Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బటాని రైస్ ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు, మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా నార్మల్గా చేసేసుకోవచ్చండి ఈ బటాని రైస్ అనేది. చూడండి, అలా రైతాతో అయితే పెరుగు చట్నీతో అయితే వేసుకొని తినేయచ్చండి, లేదా ఉత్తగానే తినేసిన టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. లంచ్ బాక్సుల్లోకైనా మనం అప్పటికప్పటికి వంట ఏం చేయాలి హడావిడి లేకుండా ఈ విధంగా చేసేసేయండి ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని దీనికైతే ముందు రైస్ నానబెట్టేసేసుకుంటున్నాను. ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, నేను ఇక్కడ జీలకర్ర మసూరా తీసుకున్నాను. 1 కప్పు జీలకర్ర మసూరా వేసుకొని 2 సార్లు అయితే కడిగేసేసి వాటర్ అయితే వేసేసి పెట్టేయాలండి, నానిపోతాయి. ఒక అరగంట పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది నానితే ఏంటంటే మనకు రైస్ అనేది బిగుతుగా లేకుండా లూజుగా బాగుంటుందండి, అరుగుద్ది. ఇక్కడైతే నేనైతే నాన్ స్టిక్ పాన్లో చేస్తున్నాను. సరిపడా ఆయిల్ వేసేసుకొని పాను ఏడెక్కిన తర్వాత దీన్ని నెయ్యితోనైనా చేసుకోవచ్చండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్తో చేస్తున్నాను. చూడండి, ఆయిల్ అయినా చేసేసుకోవచ్చు. ఆ విధంగా ఎక్కువ మసాలాలు ఏమి లేవండి. ఒక చెక్క మొగ్గ తుంచేసేసాను. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి, అంతేను సింపుల్గా. చూడండి, అయ్యి ఎర్రడాలుగా ఏమిందాకా ఏమించుకోవాలి. 1 కప్పు ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. చూడండి, పొడవుగా కట్ చేసి వేసుకుంటే మనకి బాగా ఏగుతాయి, ఎర్రడాలుగా తొందరగా అయిపోతుంది. చూడండి, ఆ విధంగా 1 కప్పు ఆనియన్ వేసేసాను. అవి ఎర్రడాలుగా ఏమించుకోవాలండి. చూడండి, ఎక్కువ మాడకుండా ఎర్రడాలుగా వస్తే మనకి రైస్ అనేది బాగా వస్తుంది టేస్ట్గా. చూడండి, నేను 2-3 సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసేసాను. పచ్చిమిర్చి అలా కట్ చేసి వేసుకోవాలి. రైస్కి అలా కట్ చేసేస్తే రైస్ బాగా పడతాయండి. ఎర్రడాలుగా వేయించుకోవాలి. అలా ఎర్రడాలుగా వేయించుకున్న తర్వాత చూడండి, మాడకుండా మనం ఆ విధంగా కలుపుకుంటా వేయించుకోవాలి. ఎంత ఎర్రడాలుగా వేయించుకుంటే అంత బాగుంటుందండి. ఆ ముక్కలకు పట్టడానికి కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, ముక్కలకు పట్టిద్ది, బాగుంటుంది. ఆ విధంగా లైట్గా వేయించుకోవాలండి. చూడండి, ఆ విధంగా రెడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. ఆ విధంగా వచ్చిన తర్వాత మరి మాడకుండా ఆ విధంగా వస్తే సరిపోయిద్దండి. ఒక స్పూన్ 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. చూడండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకున్నాను, ఏమీ అవసరం లేదండి మసాలాలు దీంట్లోకి. మంచి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గి ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి. ఇది కూడా చూడండి, ఆ విధంగా మొత్తం కలిపేసుకుంటా వేయించుకోవాలి. సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి బటాని రైస్. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అలా ఎర్రడాలుగా వేగిన తర్వాత పచ్చి వాసన అంతా పోయిందాక వేగిన తర్వాత బఠానీ నేను చూడండి, అక్కడ బఠానీ ఒక గంట ముందు రైస్ నానబెట్టుకునేటప్పుడే నానబెట్టుకున్నానండి, వీడియో మిస్ అయ్యింది. చూడండి, అలా 1 కప్పు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని ఒక గంట అయితే నానబెట్టుకోవాలండి. బఠానీ అనేది నానబెట్టుకుంటే మనకి తొందరగా కుక్ అయిపోయిద్ది రైస్లో వేసినా కానీ. ఆ విధంగా నానబెట్టుకున్నాను. చూడండి, ఆ బఠానీ కూడా మొత్తం వేసేసుకోవాలి, కలిపేసేసుకోవాలి. ముక్కలకి, ఉల్లిపాయ ఆనియన్స్కి, అల్లం వెల్లుల్లి పేస్ట్కి బాగా పట్టేటట్టు ఏమించుకోవాలి. మిస్ అయ్యిందండి బఠానీ నానబెట్టేది. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే వాటర్లో దాంట్లో బఠానీలో ఉన్న వాటర్ అంతా డ్రై అయిందాక ఏమించుకోవాలి. ఆ విధంగా ఏమించుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా 1 కప్ అయితే వేసేసుకోవాలండి. అది కూడా మనం బఠానీతో ఏమించుకుంటే ఏంటంటే మసాలాతోటి టేస్ట్ బాగుంటుంది, బాగా పట్టిద్ది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. పుదీనా కొత్తిమీర కూడా ఆ విధంగా ఏమించుకోవాలి. కొద్దిగా మగ్గిందాక ఏమించుకుంటే సరిపోతుందండి. చూడండి, మొత్తం అదే విధంగా ఏమించుకోవాలి. బాగా ఏమించుకుంటే ఏంటంటే ముక్కలు బాగా పట్టేస్తుంది. పుదీనా కొత్తిమీర మంచి టేస్ట్ బాగుంటుందండి దాంట్లో. లేదా మీరు విడిగా వేసుకోమని అయితే వేసుకోవచ్చు. అలా బాగా మగ్గిన తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి రావాలి. మన బఠానీ అన్నీ వేగిన తర్వాత కొద్ది చిటికెడు అంటే చిటికెడు సాల్టు, కొద్దిగా అంటే కొద్దిగా పసుపు, ఉన్నట్టు లేనట్టు కారమే స్పైసీనెస్గా ఉంటుందని వేసానండి. లేదా మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిమిర్చి వేసాం కాబట్టి సరిపోయిద్దండి. ఘాటు కొద్దిగంటే కొద్దిగా వేసుకుంటే మంచి బాగుంటుందని అందుకని వేసాను కారం. చూడండి, ఆ విధంగా మొత్తం కలిసేటట్టు అవి కూడా ఏమించుకోవాలి. మొత్తం కలిపేందాక ఏమించుకోవాలండి. ముక్కలకి పచ్చివాసన పోయిందాక కారం పసుపు వేసాం కదా, ఆ విధంగా ఆయిల్ అబ్జర్వేషన్ చేసిన పైకి ఆయిల్ వచ్చిందాక ఏమించుకున్న తర్వాత 1 కప్పు రైస్కి నేను 1 కప్పు వేసుకున్నాను కదండి. 2 కప్పులు అయితే వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. బాగా మెత్తగా ఉడకకుండా బాగా పులుకులు పులుకులుగా వస్తుందండి. 2 కప్పులు అయితే 1కి 2 వేసుకుంటే. చూడండి, అలా వేసేసుకొని కొద్దిగా దాంట్లో సాల్ట్ వేసేసుకొని పెట్టేసుకోవటమేను. మీ పాత అయినా కానీ ఏ బియ్యం అయినా కానీ 1కి 2 సరిపోతాయండి పర్ఫెక్ట్గా. ఇక్కడ నానబెట్టుకున్న బియ్యం వాటర్ అన్నీ వంపేసేసి ఆ రైస్ మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. చూడండి, బియ్యం మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. నీళ్ళేమి తెల్లాల్సిన అవసరం లేదండి మనకి. ఆ విధంగా ఎమ్మటే వేసుకున్నా సరిపోతుంది. వేసేసుకొని ఓన్లీ అలా కలిపెట్టేసేసి చూడండి, అలా కలిపేసేసి మూత పెట్టేసేయండి. నిమిషాల్లో మగ్గిపోయిద్ది.
కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. వాటర్ బట్టి చూసుకొని నోట్లో కొద్దిగా ఉప్పుగా ఉందో లేదో చూసుకొని వేసుకోవాలండి. ఉప్పుగా ఉంటే బిర్యానీకి కూడా పట్టిద్ది, టేస్ట్ మొత్తం సరిపోయిద్ది అని అర్థం. అలా మూత పెట్టేసి వదిలేయాలి. చూడండి, ఆ విధంగా మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతుంది. ఆవిరి పోకుండా బయటికి పెట్టేసుకోవాలండి. మగ్గింత కొద్దిసేపు మనం 2 నిమిషాలు ఆగి చూపిస్తున్నా చూడండి, వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసినాయి. ఆ విధంగా వాటర్ అంతా అయిన తర్వాత కింద అడుగు నుంచి పైకి అనాలండి, లేకపోతే మెత్తంగా చిదురైపోయినట్టు వస్తుంది రైస్. ఆ విధంగా మొత్తం అనేసి మళ్ళీ మూత పెట్టేసుకోవడమేను. రెండే రెండు నిమిషాల్లో అయిపోయిద్దండి సింపుల్ వేలో రైస్ అనేది. అందులో బటాని రైస్ చాలా చాలా టేస్ట్ ఉంటుందండి, చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. మళ్ళీ మూత పెట్టేసుకొని వదిలేయడమే. కొద్దిగంటే కొద్దిగా వాటర్ ఉందండి. చూడండి, మొత్తం మగ్గిన తర్వాత చూపిస్తున్నాను. కొద్దిగా అంటే లైట్గా ఉంది. మనకి నాన్స్టిక్లో తొందరగా డ్రై అయిపోయిద్ది కాబట్టి కొద్దిగా డ్రై ఉన్నప్పుడు ఆపేసేయండి. ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోయిద్ది. చూడండి, కింద నుంచే పైకి అనకేసుకోవాలి, చిదురవకుండా ఉంటుంది మనకి రైస్ అనేది బాగా పులుగు పులుగ్గా వస్తుంది. చూడండి ఎలా పొడి పొడిగా వచ్చిందో. అలా ఒక్క నిమిషం మూత పెట్టేసి వదిలేయండి. బాగా అడుగున ఏమన్నా ఉన్నా కానీ మనకి నీరు అనేది అబ్జర్వ్ చేసేసిద్ది పులుగా. చూడండి, అయిపోయిందాక నిమిషాలు ఆపేసిన తర్వాత చూపిస్తున్నాను. అలా మగ్గిపోయిందో మొత్తం. చూడండి ఎలా పొడి పొడిగా వచ్చిందో. అంతే, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. రైస్ అనేది అరగంటలోపే అయిపోయిద్ది అన్నీ నానబెట్టుకుంటే మనం. చూడండి, అలా వదిలేసేయండి ఒక్క నిమిషం, బాగా మగ్గేసిద్ది. అయిపోయిందాక చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఒక్క నిమిషం ఆగి చూడండి, వాటర్ అన్నీ పైకి వచ్చేసి ఎలా బాగా మగ్గిపోయింది. అలా ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకొని లంచ్ బాక్స్లోకైనా మనం ఈ విధంగా పెట్టుకోవచ్చండి. చూడండి ఎలా పులకలు పులకలుగా బాగా పొడి పొడిగా వచ్చిందో. చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఇంట్లో వాళ్ళకి ఎంచక్క పెరుగు చట్నీలోకి ఇలా చేసి పెట్టుకొని తినేయచ్చండి. ఏ కర్రీ కూడా అవసరం లేదండి దీంట్లోకి, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, అలా ప్లేట్లో వేసేసి పిల్లలకి ఎంచక్క చేసి పెట్టేసుకోవచ్చండి. ఎలా వచ్చిందో బాగా పొడి పొడిగా సింపుల్గా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. చూడండి ఎలా వచ్చిందో చక్క. ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అలా రైతాలోకి అయితే వేసుకొని తినేయచ్చండి. ఎంత పులుకులు పులుకులుగా వచ్చిందో. అంతేనండి, సింపుల్గా బటాని రైస్ ఈ విధంగా ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టుకోవచ్చు, పిల్లలకి ఎంచక్కా చేసి పెట్టుకోవచ్చు. సింపుల్ వేలో మసాలాలు ఏమీ లేకుండా గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం కూడా ఉండదండి. మీరు ఈ విధంగా చేసుకొని తినండి.